రామ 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 శ్రీరామ రావయ్య రఘురామ రామ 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 శ్రీరామ రామ రావయ్య రఘురామ రామ జయ జయ శ్రీరామ రామ జయ జానకి రామ రామ జయ జయ శ్రీరామ రామ జయ జానకి రామ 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 శ్రీరామ రామ రావయ్య రఘురామ రామ. అయోధ్యపురవాస రామ ఆశ్రిత జనపాల రామ అయోధ్యపురవాస రామ ఆశ్రిత జనపాల రామ కౌసల్య ప్రియతనయ రామ కారుణ్య గుణధామ రామ దశరథ నందనుడా రామ దీన జనోద్ధరుడా రామ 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 శ్రీరామ రామ రావయ్య రఘురామ రామ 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 శ్రీరామ రామ రావయ్య రఘురామ రామ. శివధనసు విరిచి రామ సీతకై జూచితివా రామ సీతమ్మ నిన్ను జూచి రామ చిరునవ్వు నవ్వింది రామ వరమాల వేసింది రామ నీ వెంట నడచింది రామ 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 శ్రీరామ రామ రావయ్య రఘురామ రామ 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 శ్రీరామ రామ రావయ్య రఘురామ రామ. అందమైన నీ రూపం రామ గాంచిన చాలునయా రామ మధురమైన నీ నామం రామ పలికిన చాలునయా రామ పాహి పాహి శ్రీరామ రామ పతిత పవన రామ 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 శ్రీరామ రామ రావయ్య రఘురామ రామ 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 శ్రీరామ రామ రావయ్య రఘురామ రామ. నీ సాటి ఎవరయ్యా రామ సకల గుణాభిరామ రామ నిన్నే నమ్మితిని రామ నీల మేఘశ్యామ రామ మొరలను వినవయ్యా రామ దయతో గనవయ్యా రామ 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 శ్రీరామ రామ రావయ్య రఘురామ రామ జయ జయ శ్రీరామ రామ జయ జానకి రామ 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 శ్రీరామ రామ రావయ్య రఘురామ రామ రావయ్య రఘురామ రామ రావయ్య రఘురామ రామ.